పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము: అదే విధముగా అనేకుల పాప పరిహారమునకై క్రీస్తు కూడా ఒకసారి బలి అర్పణముగా సమర్పింపబడెను. పాపమును గూర్చి విచారించుటకుగాక తన కొరకై వేచియున్న వారిని రక్షించుటకు ఆయన రెండవ మారు వచ్చును. హెబ్రీయులకు రాసిన లేఖ తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించుదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక దేవుడు మనకు చేసిన సకల మేలులకు వారికి వందనములు అర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతి ఘన మహిమ. యేసుదేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతి ఘన మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం వచనములు పద్దెనిమిది నుండి ఇరవై ఆరు వరకు. ఇట్లు మాట్లాడుచున్న యేసు వద్దకు పాలనాధికారి ఒకడు వచ్చి ఆయన ముందు మోకరించి, నా కుమార్తె ఇప్పుడే మరణించినది, కాని నీవు వచ్చి నీ హస్తమును ఆమెపై ఉంచిన ఆమె బ్రతుకును అని ప్రార్థించెను. అప్పుడు యేసు లేచి శిష్య సమేతముగా అతనిని వెంబడించెను. అప్పుడు పన్నెండేండ్ల నుండి ఎడతెగక రక్తస్రావమగుచు బాధపడుచున్న ఒక స్త్రీ వెనుక నుండి వచ్చి యేసు అంగీ అంచును తాకెను. ఏలైనా ఆయన వస్త్రములు తాకినంత మాత్రమున నేను ఆరోగ్యవతిని అగుదును అని ఆమె తనలో తాను అనుకొనెను. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యము వహింపుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను అని పలుకగా ఆమె ఆ క్షణముననే ఆరోగ్యవంతురాలాయెను. పిమ్మట యేసు ఆ పాలనాధికారి ఇంటికి వెళ్ళెను. అచట పిల్లన గ్రోవిని, ఊదెడి వారిని, అలజడిగానున్న జనసమూహమును చూచి, మీరందరూ ఆవలికి పొండు, ఈ బాలిక మరణింపలేదు, నిద్రించుచున్నది అని పలికెను. అందులకు వారందరూ ఆయనను హేళన చేసిరి.
మూగి ఉన్న జనసమూహమును వెలుపలకు పంపి యేసు లోపలకు వెళ్ళి ఆ బాలికను ఆ బాలిక చేతిని పట్టుకొనగా ఆ బాలిక లేచెను. ఆ వార్త ఆ ప్రాంతమంతటా వ్యాపించెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రార్థించుదాము. ఓ క్రీస్తు ప్రభువా, ఈరోజు సువిశేష పఠనంలో విశ్వాసం, మీ మీద విశ్వాసం ఉంచు వారికి ఎటువంటి అద్భుతాలు జరుగుతాయో మేము విని ఉన్నాం ప్రభువా. పాలనాధికారి బిడ్డ మరణించినా కూడా ప్రభువా, మీ హస్తం ఉంచితే స్వస్థపడుతుంది, బ్రతుకుతుంది అనే విశ్వాసం కలిగి మీ వద్దకి వచ్చి ఉన్నాడు ప్రభువా. అదేవిధంగా రక్తస్రావంతో పన్నెండేళ్లుగా బాధపడుతున్న స్త్రీ మీ అంగి అంచును తాకితే స్వస్థపడుతుంది అనే విశ్వాసంతో ఆమె మీ అంగి అంచును తాకింది ప్రభువా. ఇద్దరి విశ్వాసానికి మీరు ముగ్ధులై ప్రభువా, అనారోగ్యంతో ఉన్న ఆ యువతిని స్వస్థపరిచారు తండ్రి. చనిపోయిన ఆ బాలికను లేపారు ప్రభువా. ప్రభువా, మీరు మీకు అనారోగ్యంపై మరియు మరణంపై అధికారం ఉంది ప్రభువా. మా జీవితాలను సంపూర్ణంగా మీ పరిశుద్ధ పాదముల చెంత సమర్పిస్తున్నాం ప్రభువా. మా జీవితాలకు మీరు అధికారి అయి ప్రభువా మమ్మల్ని నడపండి ప్రభువా. మా భారములు, బరువులు, బాధ్యతలన్నిటినీ మీ పరిశుద్ధ పాదముల చెంత సమర్పిస్తున్నాం ప్రభువా. మీ చిత్తమే మాకు నెరవేర్నిమ్ము ప్రభువా. ఎలాగైతే సువిశేషంలో వారు సంపూర్ణ విశ్వాసాన్ని మీ యందుంచారో ప్రభువా, మా హృదయాల్లో కూడా మీ పట్ల సంపూర్ణ విశ్వాసం కలిగి జీవించే కృపని మాకు అనుగ్రహించండి ప్రభువా.
అనారోగ్యంతో బాధపడుతున్న వారికి స్వస్థత దయచేయం ప్రభువా. మరణ పడకలో ఉన్న వారికి స్వస్థతను అనుగ్రహించండి ప్రభువా. మా కుటుంబాలను, మా సంఘాలను సంపూర్ణంగా మీ ఆధీనముకు అప్పగించుచున్నాం ప్రభువా. మీ చిత్తమే మాకు నెరవేర్నిమ్ము ప్రభువా. మమ్మల్ని దీవించండి ప్రభువా. మీ కృపయందు మమ్మల్ని భద్రపరచండి దేవా. మా ఈ ప్రార్థనను యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. యేసువు యొక్క పరిశుద్ధ దివ్య రక్తమా మమ్ము రక్షించండి. ఆమెన్.